Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. గత 2 దినాలు యేసు ప్రభు చేసిన 2 అద్భుతమైనటువంటి కార్యాలను గురించి మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు కూడా మరొక అద్భుతమైనటువంటి సంఘటన గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. యేసు ప్రభు కొండ మీది ప్రసంగం ముగించుకొని వస్తూ ఉన్నప్పుడు ఒక గుడ్డివాడిని ఆయన స్వస్థపరిచిన అద్భుత సంఘటన గురించి, దాని ద్వారా మనం కొన్ని ఆత్మీయ పాఠాలను నేటిదినం తెలుసుకున్నాం. ఈరోజు యేసు ప్రభు కపెర్నహూముకు వచ్చినప్పుడు ఒక శతాధిపతి తన దాసుడు పక్షవాయువుతో బాధపడుతున్నప్పుడు ఆ శతాధిపతి యేసే దగ్గరికి వచ్చి తన దాసుని స్వస్థత గురించి అడిగి ఎలా జవాబు పొందుకున్నాడో, అలాగే ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకే స్తుతి మహిమ ఘనత చెల్లిస్తుంటున్నాం. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం ప్రభువా. ఈరోజు మేము నైనా తండ్రి, మరి శతాధిపతి యొక్క దాసుడు ఏ విధంగా స్వస్థత పొందుకున్నాడో, తండ్రినైనా ఎలాంటి అద్భుతం జరిగిందో మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మత్తయి సువార్త 8వ అధ్యాయం 5 నుండి 13 వచనములను చదువుకుందాం. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వారిని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నువ్వు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒక రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చెయ్యమంటే చెయ్యునని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు నుండునని మీతో చెప్పుచున్నాను అనెను. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగా కాని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోని అతని దాసుడు స్వస్థత నొందెను.
ఈ సంఘటన కపెర్నహూములో జరిగింది. మత్తయి మరియు లూకా సువార్తలు రెండు ఈ అద్భుతాన్ని నమోదు చేశాయి. వీటిలో కొన్ని చిన్న భేదాలు ఉన్న ముఖ్య విషయం మరియు ఆధ్యాత్మిక పాఠాలు ఒకటే. రోమా సైన్యంలో 100 మంది సైనికులకు అధికారి. అతను ఒక అన్యుడు. శతాధిపతికి ప్రియమైన దాసుడు పక్షవాయువుతో బాధపడుతూ చనిపోయే స్థితిలో ఉన్నాడు. యేసు కపెర్నహూములోకి వచ్చినప్పుడు శతాధిపతి లూకా సువార్త ప్రకారం యూదుల పెద్దల ద్వారా యేసును తన దాసును స్వస్థపరచమని వేడుకున్నాడు. యూదుల పెద్దలు అతడు తమ జాతిని ప్రేమించాడని మరియు సమాజ మందిరాన్ని కట్టించాడని చెప్పి ఆ మేలు పొందుటకు అతడు యోగ్యుడని సిఫార్సు చేశారు. బహుశా తర్వాత శతాధిపతే నేరుగా యేసే దగ్గరికి వచ్చాడని తెలుస్తుంది. యేసు ప్రభు అంత గొప్పవాడు తన ఇంటికి రావడం ఏంటి? నేను అధికారి కావచ్చు, కానీ యేసయ్య అంతటి గొప్పవాడిని రమ్మడం కంటే తన పదవిని తన అధికారాన్ని పక్కన పెట్టి యేసయ్య దగ్గరికి వెళ్ళడం మంచిదని భావించి వెళ్ళినట్టు ఉన్నాడు. నువ్వు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడు కాను అనే మాటలు శతాధిపతి యొక్క లోతైన వినయాన్ని తెలియజేస్తాయి. దేవుని ముందు మన అయోగ్యతను గుర్తించినప్పుడే ఆయన కృపను పొందడానికి మనం అర్హులమవుతాం. లూకా సువార్తలో యూదుల పెద్దలు శతాధిపతి యోగ్యుడని సిఫార్సు చేశారు. కానీ శతాధిపతి మాత్రం నేను పాత్రుడను కాను అన్నాడు. ఇది యూదుల సంప్రదాయాలను గౌరవించడమే కాకుండా యేసు యొక్క పవిత్రతను మరియు ఘనతను గుర్తించిన గొప్ప వినయాన్ని తెలియజేస్తుంది. మానవ నీతి కంటే వినయపూర్వకమైన విశ్వాసమే దేవునికి ఎక్కువ ప్రీతికరమని ఇది బోధిస్తుంది. ఇక్కడ శతాధిపతి పలికిన మరో మాటను జ్ఞాపకం చేసుకోవాలి. అదేమనగా, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారముకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చునని చెప్పడం ద్వారా శతాధిపతి యేసు అధికార స్వరూపాన్ని అర్థం చేసుకున్నాడు. ఆయన తన సైనికులు ఆజ్ఞాపించినట్టే యేసు కేవలం మాటతోనే వ్యాధిని మరణాన్ని ఆజ్ఞాపించగలడని నమ్మాడు. శతాధిపతి యేసును తన ఇంటికి రావద్దని కోరడంలో యేసు యొక్క భౌతిక ఉనికి అవసరం లేదు. ఆయన మాట చాలు అనే నమ్మకం అతనిది. మన ప్రార్థనలో కూడా దేవుని శక్తి మన నుండి ఎంత దూరంలో ఉన్నా పని చేయగలదని మనం నమ్మాలి. దేవుని వాక్యంలోని శక్తిని మనం నమ్మాలి. ఇకపోతే శతాధిపతి మాటలు విన్న యేసయ్య ఆశ్చర్యపడుతూ, ఇశ్రాయేలులో నేనెవనికైనాను ఇంత విశ్వాసంలో చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని ప్రకటించాడు. ఈ అన్యుని విశ్వాసం యూదులలో కూడా లేనిదని ఆయన మెచ్చుకున్నాడు. యేసయ్య ఆశ్చర్యపోవడం అనేది సాధారణంగా అసాధారణమైన విశ్వాసాన్ని, అంటే ఇక్కడ ఈ అద్భుతం జరుగుతున్న విషయంలో, లేదా అవిశ్వాసాన్ని నజరేతులో చూసినప్పుడే జరిగింది. ఆ శతాధిపతితో యేసయ్య, నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని చెప్పడం ద్వారా విశ్వాసం ద్వారానే దేవుని ఆశీర్వాదాలు, స్వస్థతలు మన జీవితంలోకి వస్తాయని స్పష్టం చేశాడు.
శతాధిపతి ఒక రోమన్, అంటే అన్యుడు అయినప్పటికీ అతని విశ్వాసం ఇశ్రాయేలులకు అందరికంటే గొప్పదని యేసు ప్రశంసించాడు. ఇది రక్షణ కేవలం యూదులకు మాత్రమే కాదు, అన్యులందరికీ కూడా విస్తరిస్తుందనే సత్యాన్ని ముందుగా తెలియజేస్తుంది. మత్తయి సువార్త 8వ అధ్యాయం 11 నుండి 12 వచనాలలో అనేకులు తూర్పు నుండి పటమట నుండి వచ్చి అబ్రహాముతో కూర్చుంటారని, కానీ రాజ్య సంబంధులు వెలుప చీకటిలోనే త్రోయబడతారని యేసు చెప్పాడు. అంటే కేవలం మతం, వంశపారంపర్య హక్కుల ద్వారా కాకుండా నిజమైన విశ్వాసం ఆధారంగానే దేవుని రాజ్యంలోకి ప్రవేశం లభిస్తుందని తెలియజేస్తుంది. ఈ అద్భుతం మనకు చాలా లోతైన ఆత్మీయ పాఠాలు నేర్పుతుంది. ఇది కేవలం ఒక అద్భుతం మాత్రమే కాదు, యేసు ప్రభు విశ్వాసంపై వచ్చిన బలమైన బోధన కూడా. మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా, శతాధిపతి యేసయ్య మాట మీద విశ్వాసం పెట్టినట్టుగా మనం కూడా దేవుని వాక్యంపై నమ్మకం ఉంచాలి. అనుకూలించే పరిస్థితులు లేకపోయినా, ఇది జరుగుతుందనటానికి ఆధారం లేకపోయినా దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనములో రాయబడినట్లుగా దేవుని వాక్యమే సత్యము. అలాగే శతాధిపతి గొప్ప అధికారి, కానీ తనను తాను చిన్నవాడిగా భావించుకున్నాడు, తగ్గించుకున్నాడు. మనం కూడా మనల్ని తగ్గించుకుని వినయము కలిగి ఉంటే దేవుని దీవెనలు పొందుకుంటాం. యాకోబు రాసిన పత్రిక 4:6 వచనంలో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని రాయబడినది. ఇక మూడవదిగా, యేసయ్యకు అన్నిటిపైన అధికారం ఉన్నదని శతాధిపతి అర్థం చేసుకున్నట్లు యేసు వాక్యానికి కూడా అదే విధమైన అత్యాధునిక అధికారం ఉందని మనం నమ్మాలి. అంటే రోగాలు, దయ్యాలు, ప్రకృతి అన్నీ ఆయన వాక్యానికి లోబడతాయి. మనము ఆయన వాక్యం మీద ఆధారపడి జీవించాలి. ఎందుకంటే వాక్యమై ఉన్నాడు యేసు ప్రభు కాబట్టి. అలాగే శతాధిపతి అన్యుడైనప్పటికీ యేసయ్య దగ్గర ఫలం పొందినట్లుగా, అంటే యూదులు మాత్రమే కాదు, అన్య జనులు కూడా విశ్వాసం రక్షణ పొందుతారని మనం నమ్మాలి. రక్షణ అనేది జాతి, కులం, స్థానం మీద ఆధారపడదు, విశ్వాసంపైనే ఆధారపడి ఉంటుంది. ఇక మరో విషయాన్ని గమనిస్తే, యేసు ప్రభు చెప్పిన గడియలోనే శతాధిపతి దాసుడు స్వస్థత పొందినట్లు యేసు వాక్యానికి, దేవుని వాక్యానికి శక్తి మరియు తక్షణ ప్రభావం ఉందని మన జీవితాల్లో కూడా వాక్యమును విశ్వసించి అంగీకరించినప్పుడు మార్పు తక్షణమే మొదలవుతుందని మనం విశ్వసించాలి. ఇక మరొక విషయం చూస్తే, విశ్వాసం మన హృదయంలో దాచుకున్న రహస్యమైన విషయం కాదది. అది యేసును ఆశ్చర్యపరిచేంత బలమైన వాస్తవం కావాలి. మన విశ్వాసం కూడా ప్రభువుకు సంతోషకరంగా ఉండాలి. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం సెలవిస్తుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని.
కాబట్టి దేవుడి కొద్ది వాక్యములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రభువా, మత్తయి మరియు లూకా సువార్తలోని శతాధిపతి అద్భుతమైన విశ్వాసం గురించి ధ్యానించటానికి మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు. శతాధిపతి వలె మేము కూడా నీ అధికారాన్ని పూర్తిగా గుర్తించి మా జీవితంలో నీ భౌతిక ఉనికి అవసరం లేదు, కేవలం నీ మాట మాత్రమే చాలు అనే గొప్ప విశ్వాసంతో జీవించటానికి సహాయం చేయండి. ప్రభువా, నువ్వు మా ఇంటిలోకి వచ్చుటకు మేము పాత్రులం కామయ్యా తండ్రి, మా హృదయం యోగ్యులం కాదు. అయినప్పటికీ అయా తండ్రి, నీ యొక్క కృపను బట్టి అయా తండ్రి మమ్మలను కాపాడుతున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మరి తండ్రి, నువ్వు నా ఇంటిలోకి వచ్చుటను పాత్రను కాని శతాధిపతి అన్నట్లుగా మేము కూడా మా అయోగ్యతను ఒప్పుకొని నీ కృప మరియు వినయంతో నింపబడటానికి సహాయం చేయండి. మా హృదయాలలో ఇంకా ఏమైనా అవిశ్వాసం లేదా స్వయం నీతి ఉంటే దయచేసి దాన్ని తొలగించండి. ఇశ్రాయేలులో చూడనటువంటి నిజమైన విశ్వాసాన్ని మీ నుండి పొందుకోవడానికి మాకు నేర్పించండి. ప్రభువా, కేవలం మాటతోనే వ్యాధిని మరణాన్ని జయించిన నీ కుమారుని శక్తిని బట్టి మేము నిన్ను ఆరాధిస్తున్నాం. మేము ఇతరుల అవసరాలను పట్టించుకుని శతాధిపతి వలె ప్రేమ మరియు దయతో జీవించే కృపను ప్రసాదించండి. మా జీవితంలో నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకనే మాటకు మాకు కూడా నెరవేరినట్టు అట్టి విశ్వాసంతో మేము నిరంతరం ప్రార్థించే భాగ్యాన్ని దయచేయమని మా ప్రభువును రక్షణ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.